మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వర్షాల బాధితులందరికీ మంత్రి పొంగులేటి హామీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రెండు రోజుల నుంచి Telangana వ్యాప్తంగా కుండపోత వానలు కురుస్తున్నాయి. ఇది ఇక ఆదిలాబాద్, ఖమ్మం, కామారెడ్డి, నిజామాబాద్ వంటి జిల్లాల పరిస్థితి చెప్పడానికి మాటలు రావడం లేదు. ఈ జిల్లాలో వర్షాల బీభత్సం సృష్టించాయి. ఇండ్లు, పంట పొలాలు మునిగిపోయాయి. కొన్ని ప్రాంతాల్లో సామాన్యులు వరదల్లో చిక్కుకున్నాయి. అయితే సాయం కోసం ఆర్ ఆర్తనాదాలు చేయసాగారు. ఈ క్రమంలో సహాయ చర్యలు నిర్వహణ కోసం ఆర్మీ హెలికాప్టర్ పంపాల్సిందిగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కేంద్ర రక్షణ మంత్రి మంత్రికి కాల్ చేసి పరిస్థితి వివరించారు. అయితే ప్రస్తుతం ఆర్మీ సిబ్బంది సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. భారీ వర్షాల వల్ల కొందరు గల్లంతవ్వగా మరికొందరు చనిపోయారు. ఈ క్రమంలో రాష్ట్ర మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. భారీ వర్షాల కారణంగా చనిపోయిన వారిని ఆదుకుంటామని తెలిపారు. గడిచిన రెండు రోజుల నుంచి కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్ జిల్లాలో భారీ వర్షం కురుస్తుందని, ఈ పరిస్థితిపై ప్రభుత్వం ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తుందని తెలిపారు. వరదలు, వర్షాల నేపథ్యంలో సహాయక చర్యల కోసం ఇప్పటికే ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బలగాలు ఇప్పటికే రంగంలోకి దిగాయని తెలిపారు. మరి ఈ వర్షాల వల్ల ఇంకా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రారంభంలో వచ్చిన విపత్తుని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం అందుకు తగ్గట్టుగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. దీనిలో భాగంగా ప్రతి ప్రాంతంలో వంద కంటే ఎక్కువ మందిలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను నియమించాలని తెలిపారు. పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం వర్షాలు, వరదలు గురించి ఎప్పటికప్పుడు అధికారులను ఆరా తీస్తూ అవసరమైన ఆదేశాలు జారీ చేస్తున్నారని కూడా తెలిపారు. మరి ఈ అలానే పోచారం డ్యామ్ ఓవర్ఫ్లో అయ్యిందని, అయినా అదృష్టవశాత్తు కాపాడుకోగలిగామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు చిన్న నీటి పారుదల ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండాయని వెల్లడించారు. వాటిని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిరంతర పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. కామారెడ్డిలో ఇద్దరు చనిపోయారని, ఇది చాలా దురదృష్టకరం అన్నారు. వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అలానే తన నుంచి కూడా సాయం చేస్తామని కూడా తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.